హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు ఈరోజు రెండు నంబర్లు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి భవిష్యత్తులో మీతో సంబంధించి వారి తదుపరి అడుగు ఏమై ఉండవచ్చు, వారి హృదయంలో, మనసులో మీ గురించి ఎలాంటి చిత్రముంది, వారు మిమ్మల్ని ఎలాంటి దృష్టితో చూస్తున్నారు అనే విషయాలను మనం చూడబోతున్నాం. ఇక్కడ మీరు ఎవరి గురించైనా చూడవచ్చు. మీ జీవిత భాగస్వామి, ప్రేమ భాగస్వామి గురించి, లేదా మీ మనసులో ఎవరి గురించి తెలుసుకోవాలని ఆలోచన ఉందో వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి హృదయంలో, మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, వారి నిజమైన ఆలోచన ఏమిటి అని తెలుసుకోవడానికి. ఈరోజు నేను కేవలం రెండు నంబర్లను మాత్రమే ఉంచాను, ఎందుకంటే ఈ వీడియోలో మనం కొంచెం వివరంగా చూడబోతున్నాం. కాబట్టి మీరు మీ వ్యక్తి గురించి కొంచెం వివరంగా తెలుసుకోవాలనుకుంటే, వారు మీ గురించి ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నారు, మీ గురించి వారి ఆలోచన ఏమిటి, వారి తదుపరి అడుగు ఏమై ఉండవచ్చు, వీరు ఒక సంబంధంలో ఉంటే ఆ సంబంధాన్ని వారు ఎలాంటి దృష్టితో చూస్తున్నారు అనే విషయాలను వివరంగా చూడబోతున్నాం. అందుకే నేను ఈరోజు కేవలం రెండు ఆప్షన్లను మాత్రమే ఉంచాను. కానీ మీరు ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకోవాలనుకుంటే వేర్వేరు నంబర్లపై వేరువేరు వ్యక్తులను ఊహించి ఈ శక్తి మీతో కనెక్ట్ అవ్వాలని దేవుని వద్ద ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇది ఒక సాధారణ రీడింగ్, ఇది అందరితో కనెక్ట్ కాకపోవచ్చు. మీరు దీన్ని వినోదం కోసం చూడాలనుకుంటే అది మీ ఇష్టం, మీరు చూడవచ్చు. ముందుగా మనం నంబర్ వన్తో ప్రారంభిస్తాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి ప్రస్తుతం వారి జీవితంలో ఏమి జరుగుతోంది, వారి పరిస్థితి ఏమిటి, వారి జీవితంలో ఏమి జరుగుతోందని ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. నంబర్ వన్ అంటే కార్డ్ నంబర్ వన్ని ఎంచుకున్న వారి వ్యక్తి జీవితంలో ప్రస్తుతం ఏమి జరుగుతోందో చూద్దాం. ఇక్కడ శక్తి చాలా సానుకూలంగా ఉంది. చాలా సానుకూల సమయం నడుస్తుంది. ప్రతీదీ చాలా బాగుంది. ప్రతీదీ వారి నియంత్రణలో ఉంది. వారు ఈ సమయంలో తమ జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు. వారు ఏమి చేస్తున్నారో అది హృదయపూర్వకంగా సంతోషంగా చేస్తున్నారు. వారి జీవితంలో ఈ సమయంలో ఎలాంటి ఇబ్బంది కనిపించడం లేదు. వారు ప్రతి విధంగా సంతోషంగా ఉన్నారు. ఈ సమయంలో వారు ఆలోచిస్తున్నారు తమ జీవితంలో తాము కోరుకున్న సంతోషం ఇప్పుడు ఉందని. కాబట్టి వారు మీతో ఏదైనా షేర్ చేసి ఉంటే లేదా మీతో చెప్పి ఉంటే తాము బాధపడుతున్నామని, అది తప్పు. నేనిక్కడ స్పష్టమైన సమాధానం చెప్తున్నాను. మీరు ఈ వీడియోను చూస్తున్న ఆ వ్యక్తి ఈ సమయంలో తమ జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు చూద్దాం మీరు ఈ సమయంలో మీ జీవితంలో ఏమి ఎదుర్కొంటున్నారు. నంబర్ వన్, ఈ వీడియోను చూస్తున్న వారి గురించి యూనివర్స్ నుండి తెలుసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇది మీకు అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది, ఈ రీడింగ్ మీకోసం కరెక్ట్గా ఉందా కాదా అని. ఎందుకంటే నేనిక్కడ చాలా స్పష్టంగా చెప్పాను, మీ వ్యక్తి ఈ సమయంలో చాలా సంతోషంగా ఉన్నారని. కానీ కొందరికి అనిపించవచ్చు అలా కాదు, వారు బాధపడుతున్నామని చెప్పారు అని. అలాంటి అపవాదులు జరగవచ్చు. అందుకే ముందుగా మీ శక్తిని చూస్తాం. ఎందుకంటే మీ జీవితంలో ఏమి జరుగుతోందో మీకు బాగా తెలుసు. కాబట్టి చూద్దాం మీ శక్తి ఏమిటి. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ శక్తి ఉంది. మీ జీవితంలో పరిస్థితులు చాలా బాగున్నాయి. వీరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీ వ్యక్తి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితి ఇక్కడ ఉంది. ఈ శక్తితో కనెక్ట్ అయిన వారు మాత్రమే ఈ వీడియోని కొనసాగించి చూడండి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఏమిటంటే మీరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, మీ వ్యక్తి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీ వ్యక్తి మీకంటే ఎక్కువగా సంతోషంగా ఉన్నారు. వారి జీవితంలో ప్రతిదీ చాలా బాగా జరుగుతోంది. వారి కెరియర్, సంబంధాలు, కుటుంబంతో సంబంధాలు, పిల్లలతో సంతోషం అన్నీ చాలా బాగున్నాయి. కాబట్టి ఈ వ్యక్తి ఈ సమయంలో చాలా సంతోషంగా ఉన్నారు. మీరు కూడా మీ సంబంధం గురించి చాలా బాగుందని భావిస్తున్నారు. ఇప్పుడు చూద్దాం ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు. ఇప్పటి వరకు మనం మీ ఇద్దరి శక్తి ఏమిటి, మీ పరిస్థితి ఏమిటి అని చూశాం. ఇప్పుడు నంబర్ వన్ ఎంచుకున్న వారి వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. ఇక్కడ three of pentacles, queen of pentacles మరియు నైన్ ఆఫ్ వాండ్స్ శక్తి ఉంది. ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నారు, మీరు దగ్గరకు ఆకర్షింపజేసే విధంగా ఉన్నారని. ఇక్కడ కొంతమందికి ఈ శక్తి కనెక్ట్ అవుతుంది. ఎవరైతే ఒక వివాహిత వ్యక్తితో సంబంధంలో ఉన్నారో లేదా మీరు వివాహితులై ఉండవచ్చు. ఇక్కడ ఒకరి వివాహం జరిగి ఉండవచ్చు, లేదా మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో వారి వివాహం జరిగి ఉండవచ్చు, లేదా ఇద్దరు వివాహితులై ఉండవచ్చు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటకల్స్ శక్తి ఉంది. మీరు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారు లేదా ఇష్టపడ్డారు. వివాహానికి ముందు కూడా ఆ వ్యక్తితో మీకు పరిచయం ఉండవచ్చు. మీరు మళ్లీ ఆ వ్యక్తి జీవితంలో ఉండాలనుకుంటున్నారు లేదా వారు మీ గురించి ఆలోచించారని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారు మీ మొదటి ప్రేమ కావచ్చు లేదా రెండవ ప్రేమ కావచ్చు, కానీ వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. నంబర్ వన్, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు వారి కోసం ఎదురు చూస్తున్నారని, మీ దగ్గర అన్నీ ఉన్నా మీరు బాధపడుతున్నారు, ఎందుకంటే మీరు వారితో లేరని. ఈ వ్యక్తి మీతో సంబంధంలో ఉండాలనుకుంటున్నారు. వారికి అనిపిస్తుంది మీరు ఈ సంబంధాన్ని ప్రతి విధంగా అంగీకరిస్తున్నారని. వారి వివాహం జరిగినా, వారికి పిల్లలు ఉన్నా కూడా మీరు వారిని అంగీకరిస్తున్నారని. నైన్ ఆఫ్ వాండ్స్ శక్తి ప్రకారం మీ కెరియర్ చాలా బాగా సాగుతుంది, ప్రతిదీ బాగుంది, కానీ వారి అవసరం మీ జీవితంలో లోపిస్తుంది. వారు మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ సింగిల్ వ్యక్తుల కోసం చాలా తక్కువ శక్తి కనిపిస్తుంది, కానీ అది కూడా కనెక్ట్ కావచ్చు. మీరు సింగిల్ అయితే మీ ప్రేమ భాగస్వామి గురించి చూస్తున్నారు. వివాహం జరగకపోతే అప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ జీవితంలో పరిస్థితులు చాలా బాగున్నాయి, వారి జీవితంలో కూడా అన్ని బాగున్నాయని, వీరు వారి కోసం ఎదురు చూస్తూ బాధపడుతున్నారు. మీకు వారు లేకుండా ఏ పనిలోనూ మనసు లగండం లేదని, మీరు వారితో వివాహం చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వారిని ప్రపోజ్ చేయాలి లేదా ఇంట్లో వారితో మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారని వారు భావిస్తున్నారు. ఇప్పుడు చూద్దాం ఈ సంబంధంలో మీ వ్యక్తి తరపున తదుపరి అడుగు ఏమై ఉండవచ్చు. నంబర్ వన్ ఎంచుకున్న వారు ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. శక్తి కనెక్ట్ అయితేనే కొనసాగించండి. ఈ వీడియోని త్వరగా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో హరహర మహాదేవుని రాయండి. చూద్దాం నంబర్ వన్ వారు మీకోసం ఏ అడుగు తీసుకోవచ్చు. ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్స్ శక్తి ఉంది, క్వీన్ ఆర్బ్ ఆఫ్. ఇక్కడ చూడండి, వివాహం కాని వారి కోసం మీ వ్యక్తి మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు, మీతో వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. వారు మిమ్మల్ని తమ రాణిగా, తమ రాజుగా చూస్తున్నారు. దీనికోసం వారు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రతి విధంగా ప్రయత్నిస్తాను, మిమ్మల్ని ప్రతి విధంగా సంతోషంగా చూసుకుంటాడు. ఈ సమయంలో మీకు ఎలాంటి కష్టం రాకూడదు అని కోరుకుంటున్నారు. మీ ప్రేమను గట్టిగా వివాహ బంధంలో పుట్టించాలని కోరుకుంటున్నారు. మీరు ప్రేమ వివాహం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వ్యక్తి ఎలాంటి విస్తృతమైన ఆలోచన చేయడం లేదు, కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఈ వ్యక్తి కూడా అదే కోరుకుంటుంది. ఈ ఐడియాలు నేనిప్పుడు మీకు ఇస్తున్నా. తమ జీవితంలోకి తీసుకొచ్చి
తమ జీవిత భాగస్వామిగా చేసుకోవాలని. ఏస్ ఆఫ్ సోర్డ్స్ శక్తి ఉంది. వారికి మీ గురించి ఎలాంటి సందేహం లేదు. వివాహితులైన వారికి మీ జీవితంలో థర్డ్ పార్టీ ఎప్పుడూ ఉంటుందని మీరు భావిస్తే అలా కాదు. మీ వ్యక్తి అన్నీ వదిలేసి మీ వైపు రావడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. వారి మనసులో తదుపరి అడుగు ఏమిటంటే మీకోసం బలమైన అడుగు వెయ్యాలని. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో హరహర మహాదేవని రాయండి. ఇప్పుడు నెంబర్ టూకి వెళ్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో, సంబంధంలో ఉంటే ఆ సంబంధాన్ని గురించి వారి ఆలోచన ఏమిటి, వారి తదుపరి అడుగు మీ వైపు ఏమై ఉండవచ్చు అనే విషయాలను చూద్దాం. ఈ వీడియో కొంచెం వివరంగా ఉంది, ఎందుకంటే ఈరోజు ఆప్షన్లు తక్కువగా ఉన్నాయి మరియు మన వీడియో సమయం పది నుండి పన్నెండు నిమిషాలు మాత్రమే ఉంటుంది. అంతకంటే ఎక్కువ సమయం ఉంచము. కాబట్టి నెంబర్ టూని చూద్దాం. ముందుగా మీ వ్యక్తి ప్రస్తుత శక్తి ఏమిటి, వారి జీవితంలో ఏమి జరుగుతోంది, వారి పరిస్థితి ఏమిటి, వారు ఎలాంటి స్థితిలో ఉన్నారో, వారు మీతో చెప్పినట్లు అన్నీ ఉన్నాయా లేదా, మీరు తెలుసుకోవాల్సిన ఏదైనా ఉందా అని చూద్దాం. ఈ వీడియోని త్వరగా లైక్ చేయండి. శక్తి వంద శాతం మీతో కనెక్ట్ అవ్వాలంటే లైక్ చేయడం మర్చిపోకండి. చూద్దాం మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి ప్రస్తుతం తమ జీవితంలో ఏమి చేస్తున్నారో, వారి జీవితంలో ఏమి జరుగుతోంది అని ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ శక్తి ఉంది. ప్రస్తుతం వారి జీవితంలో కొన్ని విషయాలు అలా ఉన్నాయి. ఈ వ్యక్తి కొంచెం గందరగోళంగా కనిపిస్తున్నారు. వారు ఏ దిశగా ముందుకు వెళ్లాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే రెండు విషయాలు వారి జీవితంలో చాలా ముఖ్యమైనవి. మీరు వారితో ఏదైనా మాట్లాడి ఉంటే, నీవు నిర్ణయం తీసుకోవాలి లేదా ఏదైనా ఎంచుకోవాలి అని చెప్పి ఉంటే ఆ పరిస్థితి ఇలా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మీతో అడిగితే నీకు ఎడమ కన్ను కావాలా లేక కుడి కన్ను కావాలా అని, లేదా ఎడమ చేయి కావాలా కుడి చేయి కావాలా అని, అప్పుడు మనం నిర్ణయం తీసుకోలేము. ఎందుకంటే రెండూ మనకు అమూల్యమైనవి. అలాగే మీ వ్యక్తి పరిస్థితి కూడా అలాంటిదే. వారు ఏదీ వదులుకోవడానికి ఇష్టపడటం లేదు. వారు మీతో సంబంధంలో ఉంటే మరియు వారి జీవితంలో మరొక వ్యక్తి లేదా థర్డ్ పార్టీ ఉంటే వారు ఈ సమయంలో చాలా గందరగోళంలో, ఇబ్బందిలో ఉన్నారు. వారికి ఏమి చేయాలో అర్థం కావడం లేదు. ఈ మధ్యలో వారు విషయాలను సమతుల్యం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారికి అనిపిస్తుంది, ఎంచుకోవడం అసాధ్యమని. కాబట్టి వారు సమతుల్యం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం వారు విషయాలను సమతుల్యంగా నడిపిస్తున్నారు. వారు మీకు కానీ, థర్డ్ పార్టీకి కానీ, కుటుంబ సభ్యులకు కానీ నిర్ణయమివ్వడం లేదు. మీరు వివాహం గురించి మాట్లాడి ఉండవచ్చు, లేదా వారి కుటుంబ సభ్యులు వారి వివాహం కావాలని కోరుకుంటూ ఉండవచ్చు. మీ కులం లేదా మతం వేరుగా ఉండవచ్చు. కాబట్టి వారికి ఇప్పటివరకు అనిపించింది వారు విషయాలను నియంత్రణలో ఉంచగలరని. కాని ఈ సమతుల్యం కూడా ఒకరోజు వారు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి రెండు పడవలపై స్వారీ చేయలేడు. వారికి ఆ నిర్ణయమనేది ఎడమ కన్ను లేదా కుడి కన్ను లాంటిది. రెండూ అమూల్యమైనవి. కాబట్టి వారి పరిస్థితి చాలా బాగుందని చెప్పలేము. వారు ఇబ్బందిలో, గందరగోళంలో కనిపిస్తున్నారు. వారి కనిపిస్తోంది, నేను ఎలాంటి పరిస్థితిలో చిక్కుకున్నానో, నేను ఇలాంటి స్థితిలో ఉండకూడదు, నేను సమతుల్యం చేయడం వల్ల అలిసిపోయాను, ఇప్పుడు నేను ఎంచుకోవాలి, కాని నేనది కూడా చేయలేను. వారు తమ్ము తాము నిందించుకుంటున్నారు, తమ జీవితం వృధా అని భావిస్తున్నారు. ఇప్పుడు చూద్దాం మీ పరిస్థితి ఈ సమయంలో ఏమిటి. ఇది మీకు అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది, ఈ శక్తి మీకోసం కరెక్టుగా ఉందా కాదా అని. మీరు ఈ సమయంలో మీ జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు. మీరు చేస్తున్న పనిలో కూడా చాలా బాగా ఫీలవుతున్నారు. మీరు మీ జీవితంలో ముందుకు వెళుతున్నారు. భవిష్యత్తు కోసం పథకాలు వేస్తున్నారు. మీరు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పలేము, ఎందుకంటే మీరు కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ ఈ సమయంలో మీ జీవితం సమతుల్యంగా ఉంది. మీకు బాగా అనిపిస్తోంది. మీ సంబంధం గురించి మీరు చాలా బాగుందని భావిస్తున్నారు. మీరు వివాహితులై ఉంటే కొన్నిసార్లు కుటుంబ సభ్యులతో సంబంధాలు బాగుండకపోవచ్చు. కాబట్టి మీరు ఇంటిని వదిలి వేరే చోట ఉంటూ ఉండవచ్చు. అలాంటి పరిస్థితి మీ భాగస్వామి ముందు కూడా ఉండవచ్చు. వారు ఏమి చేయాలో అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ పరిస్థితి ఏమిటంటే మీరు వారి నుండి నిర్ణయం వినాలని ఎదురుచూస్తున్నారు. కాబట్టి మీ శక్తి కనెక్ట్ అయితే ఈ వీడియోని కొనసాగించి చూడవచ్చు. ఎందుకంటే మనమిప్పుడు ఈ సంబంధం ఏ దిశగా వెళుతుంది, మీ వ్యక్తి ఏ అడుగు తీసుకోవచ్చు అని చూడబోతున్నాము. ముందుగా వారు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ శక్తి ఉంది. మీరు చెప్పిన విషయాలు మీతో కనెక్ట్ అయితే ఈ వీడియో మీకోసం అవుతుంది. వారు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. వారికి అనిపిస్తోంది మీరు ఇంటర్నెట్ ద్వారా కలిశారు అని, లేదా ఆఫీసులో, కాలేజీలో, లేదా ఏదైనా క్యాంప్ లేదా సర్వేలో కలిశారు అని. మీ మాటలు, చాట్సు ఎక్కువగా ఇంటర్నెట్ ద్వారానే జరుగుతూ ఉండవచ్చు. సోషల్ మీడియా ద్వారా ఎక్కువ సమయం గడుపుతూ ఉండవచ్చు.
వారికనిపిస్తోంది మీరు ఈ సమయంలో సంతోషంగా ఉన్నారు అని. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ శక్తి ఉంది. వారు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు వారితో ఒక వేరే ప్రపంచాన్ని నిర్మించాలనుకుంటున్నారు అని, వారితో గడపాలని, జీవితాన్ని ఆనందించాలని, చూడాలని, ఫీల్ చేయాలని వారికి అనిపిస్తోంది. మీరు సంతోషంగా ఉండాలనుకుంటున్నారు అని, వారితోనే సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. మీరు జీవితంలో ఏమాత్రం గందరగోళంలో లేరు అని, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు అని, మీరు చాలా స్పష్టంగా ఉన్నారు అని వారు మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీరు చాలా జాగ్రత్తగా, నిర్ణయాత్మకమైన వ్యక్తి అని, మీకు ఏమి చేయాలో, ఏమి చేయకూడదో, ఎవరు మీ జీవితంలో ఉండాలో, ఎవరు ఉండకూడదో అని చాలా స్పష్టంగా ఉంటుంది అని, మీరు ఒకసారి ఏదైనా చెప్పారంటే అది చెప్పినట్లే ఉంటుంది అని, నీవు ఈ పని చెయ్యాలి, చెయ్యకపోతే మన సంబంధం కొనసాగదు అనే రీతిలో మిమ్మల్ని చూస్తున్నారు. వారికనిపిస్తోంది మీరు ఇలా ఉంటారని వారు ఊహించలేదు అని. మీరు వారితో ఎక్కువ సమయం గడిపినప్పుడు మీ నిజమైన రూపం వారి ముందు ఉంటుంది. మీరు వివాహానికి ముందు మీ నిజమైన స్వభావాన్ని చూపిస్తున్నారు. వారు మీ కంట్రోలింగ్ స్వభావాన్ని చూస్తున్నారు. మీకు ఏది కావాలంటే అది కావాల్సిందే అనే స్వభావాన్ని వారు గమనించారు. ఇప్పుడు చూద్దాం ఈ సంబంధంలో వారి తదుపరి అడుగు ఏమై ఉండవచ్చు అని. శక్తి కనెక్ట్ అయితేనే కొనసాగించండి. నెంబర్ టూ, వారి తదుపరి అడుగు ఏమిటో చూద్దాం. వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు. మీ కొన్ని విషయాలు వారికి ఇప్పుడే అర్థమయ్యాయి. కాని అవి చూసి వారికి ఎలాంటి నిరాశ లేదో. మీరు ఇది నాది, నాదే ఉండాలి, నాకు ఇది కావాలి, నాకు ఈ హక్కు ఉంది అనే స్వభావాన్ని వారు గమనించారు. మీరు ఊహించని మీ స్వభావం ఇది. కాని మీరు వారితో ఎక్కువ సమయం గడిపినప్పుడు మీ నిజమైన రూపాన్ని చూపించారు. వివాహానికి ముందు మీ నిజమైన స్వభావాన్ని చూపించడం వారికి ఇష్టంగా ఉంది. వారు ఈ సంబంధాన్ని ఎలాంటి ధర చెల్లించైనా నిలబెట్టాలనుకుంటున్నారు. లవర్ శక్తి ఉంది. వారికి అనిపిస్తోంది ఈ సంబంధంలో వారి భవిష్యత్తు ఉందని, దేవుని ఆశీర్వాదం కూడా ఉందని. ఈ శక్తి మీతో కనెక్ట్ అయి ఉంటుందని ఆశిస్తున్నాము. తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.